హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వాసవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి కనకమహాలక్ష్మి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అండ్ వీరి దగ్గర నుంచి ప్రీవియస్గా కూడా నేను బోలెడని వీడియోస్ అయితే షేర్ చేశాను. చాలా మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ ఉంటాయి అండ్ డ్రెస్సెస్ వీడియోస్ కూడా, అంటే లెహంగాస్ ఈ టైప్లో కూడా చేశానండి. సో ఇవాళ వీడియోలో కూడా ఏంటంటే బ్యూటిఫుల్గా ఉన్నటువంటి బ్రైడల్ వేర్లో ఉన్నటువంటి లెహంగాస్ని నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకు 10,000 రూపీస్ ఎబోవ్ ఉన్నటువంటి లెహంగాస్ ఏవైతే ఉన్నాయో ఈ రోజు మంచి ఆఫర్ సేల్లో ఉందన్నమాట. సో వెడ్డింగ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి అండ్ అలాగే రంజాన్ కూడా ఉండింది కాబట్టి సో వాటికి రిలేటెడ్గా ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసానండి. ఇవన్నీ కూడా మనకు హ్యాండ్ వర్క్ వస్తాయండి. కంప్లీట్ హ్యాండ్ వర్క్స్ వచ్చినటువంటి లెహంగాస్ అనేది మనకు సంగీత్ ఫంక్షన్స్కి కానీ, రిసెప్షన్స్కి కానీ, లేకపోతే ఏదైనా ఫోటోషూట్ ఇలాంటి పర్పస్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. సో ప్రతి దానికి కూడా ఇన్నర్ లైనింగ్ వస్తుంది. లెహంగా వచ్చేసరికి సెమీ స్టిచెడ్ వస్తుందండి. అండ్ బ్లౌజు ఓనీ కూడా మనకు సేమ్ మనకు మ్యాచింగ్ ప్యారప్ అనేది ఉంటుందన్నమాట. అండ్ వీటిలో ఉన్నటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయదు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా హ్యాండ్ పర్పస్ అండ్ బ్యాక్ నెక్కి అంతా కూడా మనకు వర్క్ అనేది వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకు ఓనీ వచ్చేసరికి నెట్టెడ్ విత్ ఫోర్ సైడ్స్కి కూడా ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
1999 freeshipping అండి. 1999 freeshipping.
Okay okay, 1999 rupees అంటే ఆబ్వియస్లీ మనకు 2000 రూపీస్.
అంటే ఇవి వచ్చేటప్పటికి కొంచెం ఇవన్నీ కూడా 10,000 నుంచి 15,000 మధ్యలో ఉంటాయనండి ఇవన్నీ గాగ్రాస్ కూడా.
ఓకే
ఇది వెయిట్ కూడా షిప్పింగ్ అనేది ఎందుకు అంటే ఫ్రీ మన పెట్టింది. ఇవన్నీ వచ్చేసి లోపల can can వస్తుంది, లైనింగ్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి.
ఓకే okay, హెవీగా వెయిట్ ఉంటుంది కాబట్టి.
ఇవే 2 kgs 3 kgs ఉండిపోతుంది అనమాట. ఇదిగోండి హెవీ వర్క్ వస్తుంది అంతా.
ఓకే, సో నైస్ అండి. వీటి కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రతి లెహంగాకి కూడా మనకు can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది, హెవీగా ఉన్నటువంటి వర్క్ అనేది ఉంటుంది. సో వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ అన్ని కూడా వన్ బై వన్ చూపిస్తాను. ఏదైనా కూడా మీకు సింగిల్గా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ మనకు 1999 రూపీస్ అంటే 2000 రూపీస్ వర్త్ ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు చాలా కాస్ట్, హెవీ కాస్ట్లో ఉన్నటువంటి లెహంగాస్ని ప్రజెంట్ ఆఫర్లో ఇస్తున్నారు.
ఇదిగోండి ఇదిగోండి చూడండి,
ఇది 3D work వచ్చింది చూడండి, సూపర్ ఉందండి వర్క్ అయితే మాత్రం. ఫ్లవర్ వర్క్ అంతా కూడా 3D work వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ ఓనీ కూడా ఏంటంటే మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి ఓనీ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
దీనికి బ్లౌజ్ కూడా ఇక్కడే ఉంటుందండి. మ్యాక్సిమం అన్నీ కూడా బ్లౌజులు వస్తాయి.
ఓకే ఓకే,
ఇదిగోండి దీనికి అన్ని బ్లౌజులు కూడా మీకు డిఫరెంట్గానే ఉంటాయి.
ఆహాహా, ఓకే, సో దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది మనకు, డిఫరెంట్గా ఉన్నటువంటి ఓనీ పార్ట్ అనేది వస్తుంది అనమాట.
ఇదిగోండి బ్లౌజ్ రెడీమేడ్ మోడలే వస్తుందండి. ఇవన్నీ కూడా 10,000 నుంచి 15,000 మధ్యలో ఉంటాయండి.
ఓకే
ఇవన్నీ కూడా మనకి ఛాన్స్లో వచ్చినాయి అనమాట.
ఓకే,
అందువల్ల మనం కూడా అట్లానే ఇచ్చేస్తున్నాం.
సూపర్ అండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ లెహంగా అండి, చాలా బాగుంది. మంచి red colour combination. So present రంజాన్కి related అనమాట ఈ కలర్ కాంబినేషన్. సో ఎక్కువ ఏంటంటే ముస్లిం అంటే సిస్టర్స్ అందరు కూడా ఎక్కువగా ఇలాంటివి లైక్ చేస్తారు.
ఇదిగోండి చూడండి,
కట్ వర్క్ వచ్చింది చూడండి, ఫ్లవర్తో ఉన్నటువంటి కట్ వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ అంతా కూడా స్టోన్ వర్క్ అండ్ చక్కగా జరీతో ఉన్నటువంటి వర్క్ అనేది వస్తుంది.
కలర్ కూడా చూడండి, డిజైన్ కూడా అంతా కట్ వర్క్ వస్తుంది.
ఓకే
సార్ మన గాగ్రా అంతా కూడా మీకు.
ఓకే, నైస్. లెహంగా అంతా కూడా ఇలా.
దీనికి దుప్పటా కూడా వస్తుందండి.
ఓకే
ఇదిగోండి దుప్పటా వచ్చేసి మక్మల్ క్లాత్ వస్తుందండి.
ఓకే
ఇది వచ్చేసి చున్నీ అండి, వర్క్ వస్తుంది చున్నీ కూడా మీకు.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి చూడండి బ్లౌజ్ కూడా heavy work ఇస్తాడు.
okay, blouse velvet blouse మీద చక్కగా మనకు 3D work అనేది వచ్చిందండి. నైస్. సేమ్ కాస్ట్ కదా సార్?
ఇవన్నీ 1999 freeshipping అండి.
ఓకే ఓకే, ఇది మనకు సింగిల్గా కూడా మీకు కొరియర్ చేస్తారు ఫ్రీ షిప్పింగ్తో.
ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, అదర్ స్టేట్ ఏదైనా ఉన్నట్లయితే మీరు పే చేసుకోవాలండి ఎక్స్ట్రాగా, మీరు అమౌంట్ అనేది, ఆ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది కూడా మీకు మంచి ఆరెంజ్ మీద చక్కగా మనకు లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ విత్ స్టోన్ వర్క్ వచ్చింది.
ఇదిగోండి ఇదిగోండి చూడండి, పైన కింద వర్క్ వస్తుంది చూడండి, Orange colour.
Okay, nice.
దీనికి బ్లౌజ్ వస్తుంది, నెట్టెడ్ చున్నీ వస్తుందండి.
ఓకే
ఇది ఏదైనా కూడా 1999 అండి,
ఓకే
2000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, షిప్పింగ్ వచ్చేసరికి ఫ్రీ ఉంటుంది.
ఇదిగోండి
నైస్.
బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది, చున్నీ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది. కలర్ వేరు, ఇది వేరండి. అది వచ్చేసి చిల్లీ రెడ్.
ఆ రెడ్ వేరు, ఈ రెడ్ వేరు ఉండిందండి.
ఇదిగోండి
ఓకే, నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి.
గీర కూడా ఎక్కువ వస్తుందండి మీకు. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి మీకు.
ఓకే, సూపర్.
వీటి ఏదైనా సరే 10,000 నుంచి 15,000 మధ్యలో ఉంటాయండి ఇవన్నీ కూడా మీకు.
ఇవన్నీ కూడా జర్దోసి వర్క్, స్టోన్ వర్క్, చాలా డిఫరెంట్గా ఉందండి వర్క్.
ఇదిగోండి
ఇదంతా కూడా మనకు మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది. అండ్
మీకు ఏదైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదండి.
ఓకే, బ్లౌజ్ కూడా మనకు హెవీ వర్క్తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. నైస్. సింగిల్గా కూడా మీకు కొరియర్ చేస్తారు. ఓన్లీ మనకు 1999 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ లెహంగా చూద్దాం.
నైస్. ఇది కనకాంబరం షేడ్ అంటారు కదా, ఆ కలర్ అండి.
ఇదిగోండి, ఇది ఎస్,
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
ఇదిగోండి కలర్ చూడండి.
కొంచెం కలర్ తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా చక్కగా నప్పుతుంది కలర్ వచ్చేసరికి.
ఇది గేర్ వచ్చేసి 46 నుంచి 48 మధ్యలో వస్తుందండి మీకు, అంతకన్నా లెంత్ రాదు.
ఓకే.
ఇదిగోండి దీని దుప్పటా ఇదండి.
నైస్.
అన్నీ ఓపెన్ చేయాలంటే ఫోల్డింగ్స్ ఇబ్బంది అండి, అందుకని మీకు ఇలానే చూపిస్తున్నాను మ్యాక్సిమం.
అందువల్ల మీకు లెహంగాస్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
ఇదిగోండి లోపల కూడా మీకు కాటన్ లైనింగ్ వస్తుంది, can can వస్తుంది, వైట్ కలర్ లైనింగ్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయండి దీంట్లో కూడా మీకు.
ఓకే. సో చక్కగా బుట్ట బొమ్మల్లా ఉంటారండి వీటిల్లో వచ్చేసరికి. అండ్ ఫంక్షన్స్కి, ఎనీ పార్టీ వేర్ ఫంక్షన్స్కి కూడా బాగుంటాయండి ఈ కలెక్షన్స్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
ఇదిగోండి ఇదైతే కనుక బ్రైడల్ లెహంగా అండి, ఇది మాత్రం చాలా బాగుంటుంది.
Bridal lehenga. ఓకే ఓకే, ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా హెవీ వర్క్ వస్తుందండి.
ఇదిగోండి చూడండి,
నైస్, చాలా బాగుంది. సో నచ్చిన డ్రెస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ప్రతి బ్లౌజ్ని ప్రతి దానికి కూడా వర్క్ వస్తుందండి, హెవీ వర్క్తో వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుంది.
హెవీ వర్క్ బ్లౌజ్లో వస్తాయండి, దుప్పటాస్ వస్తాయి.
బట్ అన్నీ చూపించడం అనేది
దుప్పటాస్ అన్నీ కూడా వర్క్ వస్తాయి. దుప్పటాస్ కూడా మీకు
ఓకే, 4 సైడ్స్ కూడా మనకు లేస్ వర్క్ టైప్లో వస్తుంది అనమాట. సో సింగిల్గా కూడా మీకు కొరియర్ చేస్తారు. ఏపీ తెలంగాణకి అయితే మాత్రం మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఏమీ ఉండవండి, freeshipping ఉంటుంది. అండ్ అదర్ స్టేట్కి మీకు కావాలి అని అంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రాగా కలెక్ట్ చేస్తారనమాట. అండ్ ఆన్లైన్ పేమెంటే చేయాలండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. అండ్ Gunturకి దగ్గరగా ఉంటే మాత్రం ఈ కలెక్షన్ కోసం తప్పకుండా మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది collection. And next beautiful design కూడా చూద్దాం. ఇది కూడా మనకు కనకాంబరం షేడ్ వచ్చిందండి,
డిజైన్స్ లోపలికి ఉంటాయండి కొన్ని డిజైన్స్, అందుకని మీకు అలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. బ్లౌజ్ కూడా అన్నీ కూడా డిఫరెంట్ వర్క్ బ్లౌజ్లే వచ్చినాయి.
హెవీగా వచ్చింది చూడండి.
ఇదిగోండి front back hands.
Okay Okay,
ఇదిగోండి ఇది చూడండి వర్క్.
చాలా సింపుల్గా ఉంది చూసేదానికి, బట్ వేసుకుంటే మాత్రం భలే గ్రాండ్గా ఉంటుందండి. నైస్. సో ప్రతి లెహంగాకి కూడా ఇన్నర్ can can lining అన్నీ కూడా అవైలబిలిటీలో అన్నీ ఉంటాయండి మనకు. సెమీ స్టిచ్డ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అండ్ ఓనీ కూడా చక్కగా మంచి వర్క్తో ఉన్నటువంటి డిజైన్తో ప్యారప్ అవుతుంది. నైస్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఇది కూడా మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. సూపర్. సో ఎక్కువగా రెడ్ కలర్లోనే చూపిస్తున్నారు కలెక్షన్ అంతా కూడా రంజాన్కి రిలేటెడ్గా ఉన్నటువంటి కలెక్షన్ అండి ఇది వచ్చేసరికి.
ఇది ఇదిగోండి బ్లౌజ్ వర్క్ కూడా వస్తుందండి.
నైస్, డిఫరెంట్ ఉంది వర్క్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా హెవీగా వచ్చినటువంటి వర్క్ అనేది వచ్చింది. ఓన్లీ మనకు 1999 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
ఇదిగోండి బ్లౌజ్.
సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసరికి most trending and most wanted Dola saris. దాదాపు ఒక 1 ఇయర్ నుంచి ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ మంచి క్రేజ్లో ఉన్నటువంటి శారీస్ అండి. బట్ ఏంటంటే క్వాలిటీ చూసుకోవాలి మీరు. బయట ఏంటంటే ఫాయిల్ ప్రింట్తో వచ్చినటువంటి శారీస్ అనేది మోస్ట్లీ సేల్ చేస్తున్నారు. బట్ ఇవి వచ్చేసరికి కంప్లీట్గా మనకు జరీతో వచ్చినటువంటి బార్డర్ పార్ట్తో, పళ్ళు పార్ట్ వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పార్ట్ అయితే వస్తాయండి. ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇవన్నీ వచ్చేసి 410 రూపాయలండి.
410. మిస్టేక్ ఏమైనా ఉందంటారా?
ఇది ఏం లేదండి. ఇదిగోండి,
మిస్టేక్ అయితే ఏం లేదు. ఓకే. సో మిస్ ప్రింట్ కానీ మిస్ వీవింగ్ కానీ లేకపోతే ఏదైనా డ్యామేజ్ కానీ అలాంటివి ఏమీ లేనటువంటి శారీస్ ఓన్లీ మనకు 410 రూపాయలు మాత్రమే ఉంటుంది విత్ బ్లౌజ్తో పాటు అనమాట.
ఇదిగోండి దాని బ్లౌజ్ వచ్చింది. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 410 రూపాయలండి. షిప్పింగ్ ఎక్స్ట్రా దీనికైతే కనుక.
ఓకే, షిప్పింగ్ అనేది మీకు ఎక్స్ట్రాగా ఉంటుంది,
ఇందాక మీకు చెప్పింది వచ్చేటప్పటికి ఓన్లీ గాగ్రాస్కి freeshipping. మిగతా
freeshipping, అది కూడా ఏపీ తెలంగాణకేనండి ఇవి.
శారీస్లో ఏది తీసుకున్నా కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు ఇలా పెడుతున్నానండి.
Okay, and next beautiful sari.
డిజైన్స్ మీకు ఏదన్నా కావాలి అంటే కనుక స్క్రీన్ మీ నెంబర్స్ కూడా టిక్ మార్క్ చేసి పంపించండి, చూపిస్తాను.
Okay, నచ్చిన శారీ మీద స్క్రీన్ షాట్ తీ. ఓకే, ఇప్పుడు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి మీరు స్క్రీన్ షాట్ని కనుక తీసి టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి పంపించినట్లయితే మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. 410 రూపాయలు మాత్రమే ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి.
ఇదిగోండి,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండ్ చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది.
అన్నీ ఓపెన్ చేస్తుంటే ఫోల్డింగ్స్ పోతున్నాయి, కస్టమర్లు కొంచెం మళ్ళీ ఇది ఇబ్బంది పడుతున్నారు, అందుకోసం అంటే నలిగిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పి ఇలా చూపిస్తున్నాను అనమాట.
ఓకే, సో అందువల్ల మనకి ఈ విధంగా చూపిస్తున్నారు. ఓకే
ఇదిగోండి, ఇవన్నీ కూడా సింగిల్ శారీ వచ్చేటప్పటికి 410 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే
వాసవి మార్కెట్లోని new Kanakamahalakshmi silk shop number 369, 370 అండి.
ఓకే
ఇదిగోండి, అన్నిటికీ శారీ అను బ్లౌజ్ రెండు వస్తాయండి. ఇదిగోండి, ఇవైతే మొన్నటిదాకా మనం 850 దాకా అమ్మినవే, ఇవి కొంచెం ఛాన్స్లో వచ్చినాయి, మనం అలానే ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే ఓకే
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 410 రూపీస్ ఫైనల్.
ఓకే
ఇదిగోండి, డోలాలోనే 5 రకాలు ఉన్నాయండి. రేంజ్ వారీగా చూపిస్తున్నాను, క్వాలిటీ వారీగా ఈ వీడియోలోనే చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి,
ఓకే, సూపర్ అండి. సో ప్రతి శారీ కూడా చాలా బాగుంది, మీ అందరికీ కూడా తెలుసు. సో దానివల్ల నేను ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా లేదనమాట. బట్ మీరేంటంటే ఇవి బయట చూసినట్లయితే 800 అబోనే మీకు ఛార్జ్ చేస్తున్నారు. బట్ ఎలాంటి మిస్టేక్ లేని శారీస్ 410 రూపీస్లోనే మీకు ఇక్కడ మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయండి. సో మంచి కాస్ట్ అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు
అండ్ ఇది వచ్చేసరికి వర్లీ ప్రింట్లో వచ్చింది ఈ శారీ అయితే మాత్రం విత్ డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అండ్ హెవీ పళ్ళు పార్ట్తో వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ బార్డర్లో వచ్చేసరికి సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చాయండి.
ఇదిగోండి
నైస్ నైస్ కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ వన్ బై వన్ చూద్దాం మనము. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో డిజైన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి.
మంచి
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వైట్ కలర్ కాంబినేషన్లో చూడండి ఎంత బాగుందోనండి ఈ శారీ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి కలెక్షన్ అండి. అండ్ Gunturకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో వీటిలో పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ కానీ, బాందిని డిజైన్ టైప్ కానివ్వండి, Warli print type and flower pattern, చక్కగా లీఫ్ డిజైన్తో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి మోడల్స్ అయితే ఉన్నాయండి. సో ఎనీ శారీ మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఎనీ శారీ 410 రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ చాలా బాగున్నాయి కదా. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఇవాళ వచ్చి ఈ ఐటమ్ వచ్చేసి డోలా శారీస్ అండి.
ఓకే,
ఇవి కూడా అన్నీ బాగానే ఉంటాయి అన్నమాట. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 699 రూపాయలు. అది ఇందాకటి వచ్చేసి మిక్స్లో వచ్చినాయి కాబట్టి 410 రూపాయలు అండి.
699 రూపాయలు. ఓకే ఓకే, ఇది
దానికి దీనికి బార్డర్స్ తేడా, డిజైన్ తేడా.
డిజైన్ తేడా ఉంది. బార్డర్స్ కూడా చాలా హెవీగా వచ్చినటువంటి జరీ బార్డర్స్ అయితే వచ్చాయండి.
ఇదిగోండి.
అండ్ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. అండ్ ఫస్ట్ చూసింది మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కదా, ఇది వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
అవునండి. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 699 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే ఓకే
ఇది వచ్చేసి బ్లౌజు. వాటన్నిటికీ బ్లౌజులే విడిగా వస్తాయి. దీనికి ఏంటంటే కలిసి వస్తాయి. డిఫరెన్స్ అది కొంచెం క్లాత్ తేడా ఉంటుంది, డిజైన్ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఇదిగోండి,
అండ్ ఈ శారీ కూడా చూసినట్లయితే బ్యూటిఫుల్గా ఉన్నటువంటి పళ్ళు పాటు వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. సేమ్ ప్యాటర్న్లో ఉన్నటువంటి మరొక బ్యూటిఫుల్ కలర్. కలర్స్ అయితే మాత్రం మంచి పేస్టల్ కలర్స్తో చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. సో
చాలా హైలైట్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి డిజైన్ ఇది. ఇదిగోండి, చాలా బాగుంది ఐటమ్ కూడా మీకు.
ఓకే, ఇది మనకు బాందిని టైప్లోనే షిబరి ప్యాటర్న్లో వచ్చిందండి. సో వీటన్నిటికీ కూడా ఏంటంటే రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి అన్నమాట.
అవునండి,
ఓకే, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ సేమ్ ప్యాటర్న్లోని ఇది మనకు గ్రీన్ వస్తుందండి. నైస్. ఫస్ట్ చూసాం కదా ఈ మోడల్, అందులో గ్రీన్ అన్నమాట.
అవును. దాంట్లో కలర్స్ 4 మ్యాచింగ్ వచ్చినాయి. ఇదిగోండి, ఇవి అయితే పేస్టల్ డిజైన్ చాలా బాగుందండి డిజైన్ ఇది కూడా.
ఓకే,
ఇదిగోండి,
నైస్.
దీంట్లోనే 2 కలర్స్ వచ్చినాయి. ఇది ఒకటి Rama green ఒకటి, రెడ్ కలర్ ఒకటి అండి.
Okay, next red colour. Okay, so పెట్టుబడి పర్పస్గా ఎవరికైనా పెట్టాలన్నా కూడా మంచి శారీస్, ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అనేది తక్కువ కాస్ట్లో అయితే మాత్రం మీకు వచ్చేస్తాయండి.
అండ్ బయట ఎక్కడ చూసినా కూడా మిస్టేక్ శారీసే ఆ ప్రైస్కి అమ్ముతున్నారు. బట్ ఇవి వచ్చేసరికి మనకు ఎలాంటి mistakes or damage, misprint, misweaving ఎలాంటి ప్రాబ్లం లేనటువంటి శారీస్ అనేది తక్కువ కాస్ట్లో ఇస్తున్నారు.
ఇదిగోండి, ఇంతవరకు ఈ కలెక్షన్ అండి. ఇది ఒకటి చిల్లీ రెడ్.
ఓకే.
ఇవన్నీ కూడా 699 freeshipping extra అండి వాసవి మార్కెట్లోని న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్.
ఓకే. ఓకే. 699 రూపాయలు ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. బోర్డర్స్ కానివ్వండి అండ్ పళ్ళు పాట అంతా కూడా చాలా హెవీగా వచ్చినటువంటి డిజైన్ అయితే వచ్చిందండి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి మనకు డోలా శారీస్కి డిజిటల్ ప్రింట్తో వచ్చినటువంటి శారీస్ అండి. ఇప్పటి వరకు ఏంటంటే మనకు డోలా శారీస్లో రెగ్యులర్ ఎవరైతే మోడల్స్ ఉన్నాయో అవే చూపిస్తున్నాము. బట్ ఇవి అయితే మాత్రం మీరు ఎక్కడ చూసి ఉండరు అనమాట, అంత బాగున్నాయి.
ఇవి వచ్చేసి ఇవి అయితే కనుక కాస్ట్ వచ్చేటప్పటికి 2000 నుంచి 3000 మధ్యలో ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఛాన్స్లో వచ్చినాయి కాబట్టి మనం అలానే పెట్టి అమ్మేస్తున్నాం 1499 రూపాయలు.
1499 సూపర్ అండి.
ఇది
డిజైన్ అయితే మాత్రం డిజిటల్ ప్రింట్తో హెవీగా వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది.
చాలా బాగుందండి శారీ.
సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం. చక్కగా ఆఫీస్ వేర్కి అండ్ ఎనీ పార్టీ ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకి కూడా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం.
చూడండి,
ఇలా మనకు జరీ బోర్డర్ అనేది వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
క్వాలిటీ కూడా హెవీ వస్తుందండి, చాలా బాగుంటుంది.
హెవీ క్వాలిటీ వస్తుందండి.
డిజైన్స్ కూడా మీకు ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి మీకు.
ఓకే.
అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ అండి.
ఓకే, చాలా అఫీషియల్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం.
ఇదిగోండి
నైస్. ఇది కూడా చూడండి, లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్తో ఎంత బాగుందో కదా, super. And next beautiful sari.
Photo తీసారా? ఇదిగోండి ఇంజనీరింగ్ డిజైన్ అండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బ్లాక్ కలర్, చాలా బాగుంది చూడండి.
ఇదైతే కనుక బ్లాక్ కాదండి, dark elephant grey colour.
Okay okay, nice.
ఇదిగోండి Engineering designs, cloth కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కనుక కంపెనీ ఐటమ్స్ ఏనండి. మీకు 2000 నుంచి 3000 మధ్యలో ఉంటవి.
ఓకే,
ఇవేంటంటే సింగిల్ కలరు 5-6 పీసులు 10 పీసులు అలా ఉండటం వల్ల కంపెనీ వాళ్ళు కూడా తగ్గించి ఇచ్చేస్తారు.
ఆ కాస్ట్ అనేది ఇస్తున్నారు. ఓకే,
అదే ప్రకారం మనం ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి ఇందా చూసిన దాంట్లోనే పింక్ చూశారు, ఇది blue, ice blue colour అండి.
ఇది వచ్చేసరికి blue, sky blue, nice blue colour combination. అంటే బ్లౌజ్ వచ్చేసరికి ఏమో ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ పార్ట్ అనేది ఉంటుందండి. సో శారీ అయితే మాత్రం నిజంగా అద్దరిపోయిందండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఎంత అఫీషియల్గా ఉంటుందో కట్టుకున్నప్పుడు.
ఇదిగోండి చూడండి,
నైస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్ అనేది ఉంది. నైస్,
ఇదిగోండి క్లాత్, డిజైన్, క్వాలిటీ రెండు డిఫరెంట్, మూడు కూడా డిఫరెంట్ అండి.
సూపర్. చాలా బాగుందండి. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా నీట్గా ఉంది, మంచి పేస్టల్ కలర్తో.
ఇదిగోండి చూడండి, పేస్టల్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంది డిజైన్. 12 చీరలు ఉన్నా కూడా 12 12 రకాలుగా ఉంటాయండి మీకు.
Next colour combination nice,
పింక్కి కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఒకటి కాదు రెండు కాదు.
చాలా బాగుందండి ఈ శారీ,
ఇదిగోండి చూడండి,
నైస్. సో చూస్తున్నటువంటి శారీస్లో ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే Gunturకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ చాలా బాగుంటుందండి మీకు కలెక్షన్ వచ్చేసరికి. అండ్ అలాగే ఫస్ట్ చూసినటువంటి లెహంగాస్కి కూడా మనకి ఏంటంటే బయట చాలా ఎక్కువ కాస్ట్లో ఉన్నటువంటి లెహంగాస్ అనేది అండ్ వీరి దగ్గర ప్రజెంట్ చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉన్నాయండి.
ఇదిగోండి
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో కలెక్షన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఇందా చూసింది ఇది పింకు.
సేమ్ కలర్లోనే మరొక శారీ ఉంది కాబట్టి మీకు ఏదన్నా డబుల్గా కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.